మహిళగలోడు మంత్రాలగలోడు పరమాత్మ సంగమయ్యము గాదేవా సంగమయ్య రామరామ అరే గాదేవా సంగమయ్య రామరామ అరే ఏమంటా ఉన్నాడమ్మా రామరామ.
ఏమంటా ఉన్నారమ్మా రామారావు.
దేవదేవుడు దేవదంగమయ్య కోడ బండారు కనుక మరి దుర్గ సుందర కొడతా ఉన్నాడే. బిడ్డని గర్భాన బిడ్డ పుట్టాలని చెప్పి పరమాత్మ కోడ బండారు కొడతా ఉంటే మరి పాపం ఉన్న తల ఉన్న కట్ట కళ్యాణం వచ్చినాడు. అరే ఏడేడు
ఏడేడు
ఏడేడు బిడ్డల కని ఏడు లోపల దుర్గ సుందరి దేవి గర్భాన బిడ్డ మాత్రం బలమ ఎప్పుడు మొత్తం ఉన్నదో ఒకేది గడియల్లో ఒకరింతలే, రెండేది గడియల్ల రేగువాళ్ళు పోరే, మూడేది గడియల్ల ముద్దాయి పిండవనమ్మా. ఆ గుంట తొమ్మిది గడియలు కన్న తల్లి గర్భాన ఆగో చక్కదనాల బిడ్డ ఉడుతున్నదో.
ఇద్దరు వదినలకైనా గాని అడవిలగల్లి ఏనాడు పుట్టిందో మరి ఆ కన్న బిడ్డ పేరు పెట్టుకుంటానా అని వజ్రవాత అని పేరు పెట్టిందో.
ఇదేం
వజ్రవాత అని ఏనాడు పేరు పెట్టిందో ఆడవిళ్ళను పట్టుకొని అల్లారు ముద్దుగా దాదుకుంటారా అని ఏడేడు మేడల్ల దాక్కున్నది వదిన దుర్గ సుందరి దేవి. మరి ఇక్కడ అడవి లోపల అడవిల్ల అటువంటి ఒక్క సరోజన దేవి కొడుకును పట్టుకొని లాలి నా గిరికల వంటి లాలమ్మ లాలి తెలుగు లాలమ్మ లాలి లాలి నా గిరికల వంటి లాలమ్మ లాలి తెలుగు లాలమ్మ లాలి ఊడు ఏటు
ఉయ్యాలగట్టు ఉయ్యాలగట్టి ఊమాని మీ అమ్మ ఉల్లేకు ఆయే బల్లేకు ఆయే
పల్లెని మాయల్లా
పండువాని మీ అమ్మ బల్లేకు ఆయే ఉల్లేకు ఆయే.
పిలగాన్ని పట్టుకొని ఏడు చింతల పల్లె లోపల అడవిల్ల సరోజన దేవి ఏనాడు పెంచుతున్నదో ఏడాది పిలగాడు పోయి రెండేళ్ల పిలగాడు రెండు ఒక్కడి మూడేళ్ల పిలగాడు మూడును ఐదేళ్ల పిల్లగాడు ఏనాడు అయిందో నా కన్న కొడుకు విద్యా బోధన నేర్పియాలంటే నా దగ్గర చిల్లిగా లేకపాయనని మరి ఉషిక నేర్కొచ్చింది. ఉషిక కాడ ఉడుచుండబెట్టి కన్న తల్లి కచ్చిన విద్యంతా కన్న కొడుకు నేర్పించింది కన్న తల్లి ఏమో.
పది నిమిషాలు ఆగు, ఈత కరెంటు పోతుంది, మనం నాకు పెరిగిపోతే మంచిగుంటుంది.
ఆ అటువంటి ఒక్క కన్న తల్లి విద్య నేర్పిస్తుంటే పిల్లగాడు ఇయా తల్లి ఒక ఆటంటారా బాలు రెండు అంటాడు,
తల్లి ఒక్క ఆటంటారా బాలుడు రెండే అంటాడు,
తల్లి నాలుగు అంటారా బాలు ఎనిమిది అంటాడు.
తల్లి నాలుగు అంటారా బాలుడు ఎన్ని అంటాడు.
కన్న తల్లి ఒక్కటంటే రెండు అంటున్నాడు, రెండంటే నాలుగు అంటున్నాడు, నాలుగు అంటే ఎనిమిది అంటున్నాడు ఆట.
అయ్యో ఇంత ఇంత పిల్లగాడు రా, చలో పిల్లగాడు అయ్యో ఏడెల్లారో పిల్లగాడు రా, చలో పిల్లగాడు రోజులు పట్టినా. అయ్యో ఏడు నూర రెండు ఉన్నాయి, చలో తొమ్మిది పిల్లగాడు రా, అయ్యో పిల్లగాడు పెరగబట్టేనా. అగో తొమ్మిది మూడు పన్నెండు పన్నెండు నాలుగు పదహారు పద్దెనిమిది ఏళ్ళ పిల్లగాడు పెరుగుతున్నాడు. పిల్లగాడు కనుక మరి సిరగోల చింతల్ల వల్ల నిత్త వల్ల తోటల్ల పది మంది తోటి ఆటలాడంగా అదే ఊరు లోపల ఉన్నది ఏడుగురు భోగములు అక్క ఎల్లారు. అలరరరరే మట్టి కుండలు ఎత్తుకున్నది ఏడుగురు భోగములు నీళ్ళ పోతనని మట్టి కుండలు ఎత్తుకొని ఏడుగురు భోగములు అగో నీళ్లు ఎత్తుకొని పోతున్నారు.
ఇంట్లో వందరారా, ఇంట్లో వందరా, ఫ్యాన్ కింద మీ బాబాయ్ కాడ
ఏడుగురక్క ఎల్లలు మట్టి కుండలు ఎత్తుకొని నీళ్లు పట్టుకొని పోవంగా పిల్లగాడు పులిపొప్పలు మారాదు.
పాడబెట్ట ఇంట్లో మీ బాబాయ్ కాడ అంటారు తలపెట్టారు బాబాయ్ అబ్బాయి ఇద్దరు ఇంట్లో
అయ్యో భోగవల్లకెళ్ళుగాక బాలుడు భోగవల్ల వేడికి రాగా బాలుడు బాలుడు వచ్చే నారాయణ నా ఏమిటమ్మ తల్లారా తల్లారో. అమ్మా కొన్ని మంచులు వేరే దూపైతుంది.
నీళ్ళు మేమే దూరం మేమే దూరం నుండి ఎత్తుకొస్తాను, అక్కడ బావి కాడ పోయి తాగిరా.
అయ్యో నీకు ఇప్పుడే అమ్మా బాగా దూపైతుంది అమ్మ. గిన్నె మంచి
మేమే దూరంకి వెళ్ళి ఎత్తుకొస్తాను, బావి కాడ పోయి తాగిరా. పునః
అయ్యో గిన్నె గిన్నె మంచులు పోతే నీకు పాపమా పుణ్యమా తల్లి?
గిన్నె మంచి నీళ్ళు కానీ ఒక సుక్క సుఖం పోయి మేమే పిండిలు ఎత్తుకొచ్చుకుంటాము, అక్కడ పోయి తాగత్తేమైతుంది? మొద్దోళ్ళు మెద్దోళ్ళు
కొన్నాళ్ళు మంచిలు పోయరా,
మంచి నీళ్ళు ఎక్కడ మంచి నీళ్ళు ఎక్కడ ఉంటుందా?
మంచిలు పోయా అంట.
మంచిళ్ళు కాదురా, మంచి నీళ్లు
మేము పోయాం, పోయి అక్కడ తాగిరా పోయాం.
పోయారా? పోయవు పోర పోరా ఏడుగురు భోగములు పోతున్న పిల్లగాడు కోపానికి వచ్చి ఆగో చిన్న రాయి బట్టి కనుక మరి పిల్లగాడు కనుక మరి కుండల కొట్టే వరకల్లా ఏడు కుండలు వలిగి అగో నీళ్ళ కింద పోతున్నాయో.
ఆ ఏడుగురు భోగం కాంతలు కళ్ళతో చూసి, ఓరి పాపకారం ఉండకొడక, బట్టకారం ఉండకొడక, మా కుండల వాళ్ళ కొట్టినావురా. నీ అవ్వ ఎద్దోల పెంచింది, మొద్దోల పెంచింది, ఊరు విన నిన్ను ఇడిచిపెట్టింది, నీకు అయ్యడవో ఎవడో తెలియదు, ఆ మొగల్లేక అన్నది మొద్దోల పెంచింది మీ అవ్వ అని పిలగాన్ని అటువంటి ఒక్క మారు మారు తిట్టి తిట్టి, అసలు నువ్వు కుండల వాళ్ళ కొట్టిన మొగోనివే, కానీ నీ అవ్వ అటువంటి ఒక్క మొగలు లేక అన్నది ఎద్దోల పెంచింది మొద్దు, నీ అయ్యేవాడు నీకు తెలుసా?
ఏ బోగన్నా మర్యాద మాట్లాడు.
ఏయ్ బోగందాన గీయందాన అన్నాడు ఒక నాలుగు తిల్లగా పెట్టిపోతా వాడుకోవు.
ఏ బోగలంజాడు ఇంతెందుకే మీకు బలుపు?
అవి నీకు అయ్యలేనని గింతెందుకు రబాలకు నీకు? నీకు అయ్యి ఉన్నారా?
ఏ అమ్మా
రై నీకున్నాడు అయ్యా, నీకున్నాడు, నీకు నీకున్నారా?
నాకు వాళ్ళ అయ్య లేడు,
మీ అవ్వ ఒక్కతే కనబడతా, నిన్ను రోజులు బట్టి మీ అయ్య కనబడ్డాడు.
ఒక్కటే ఉంది.
హరే భోగ వల్ల మాటలకు పిలగానికి జారుగుండ బెల్లం అన్నది గుండెలకు బెల్లం అంటానే. పుట్టిన వేళ్ళ కొడుకు నేను ఒక్కరోజు మాత్రం నాకు తండ్రి నాకు కనిపించలేదు. మరి నా తల్లి ఎవరి కూడుకోని కన్నది నన్ను? అరే భోగవల్లన్నట్టు ఏమన్నో కూడుకొని నన్ను కన్నదా బాబగారి ఉండా. ఆగో భోగవల్ల మాటలు పట్టుకున్న పిలగాడు పులి భూపతి మారాలు. ఆగో కట్టగడ వల్ల ఏడు కమ్మల గుడిసెల్లో ఉన్నది తల్లి మేడికి పిలగాడు గిరగిర ఏడవచ్చన. మరి అమ్మా మా బాపేడంటే మరి ఎటు రుకుతూ ఏం చేస్తారు? అరే మరుగున పెట్టిన తల్లి అడుగుతున్నారు పిల్లగాడు పులిభూపతి మారాలు. అమ్మా ఒక్క మాట, సిరగోన చింతలు ఆటలాడంగా పాటలు పాడము.
ఏం మాట కొడక?
పాట నేర్చుకున్నానమ్మ, పాట నేర్చుకున్న పాట పాడదాం అనుకుంటాను.
తల్లి ముంగట వాడే పాట అయితే వాడు కొడక,
అమ్మా తల్లి ముందర వాడే పాటేనే పాడాలా?
వాడమ్మా. ఆ
ఓ తల్లి సరోజనమ్మ, తల్లి సరోజనమ్మ, ఇత్తు లేని సరోజన తల్లి సరోజన, చెట్టంత వచ్చిన సరోజన తల్లి సరోజన, ఏ చెట్టు లేని సరోజన తల్లి సరోజన, కాయత కాసనే సరోజన తల్లి సరోజన,
చెట్టు లేని సరోజన తల్లి సరోజన, కాజల కాజల సరోజన తల్లి సరోజన,
అయ్యో చెట్టు లేని సరోజన తల్లి సరోజన, తీయట్ల వాడే సరోజన తల్లి సరోజన,
అయ్యో చెట్టు లేకుండా సరోజన తల్లి సరోజన, తీయట్ల కాజల సరోజన తల్లి సరోజన,
ఏ తీగ లేని సరోజన తల్లి సరోజన, పుట్టెట్ల ఊసర సరోజన తల్లి సరోజన,
అయ్యో తీగ వాడల సరోజన తల్లి సరోజన, కాయల కాజల సరోజన తల్లి సరోజన,
ఏ పూత లేని సరోజన తల్లి సరోజన, కాయత కాసిన సరోజన తల్లి సరోజన,
అయ్యో పూజ లేకుండా సరోజన తల్లి సరోజన, కాజల కాజల సరోజన తల్లి సరోజన,
ఏ కాయ లేని సరోజన తల్లి సరోజన, పండెట్ల వండనే సరోజన తల్లి సరోజన,
ఆయా లేకుండా సరోజన తల్లి సరోజన, అండక మంగళ సరోజన తల్లి సరోజన,
ఏ పండు లేని సరోజన తల్లి సరోజన, మన తల్లి సరోజన తల్లి సరోజన,
అయ్యో పండు లేకుండా సరోజన తల్లి సరోజన, సరోజన
ఎండ లేదు సరోజన తల్లి సరోజన, మబ్బెత్తకుండానే సరోజన తల్లి సరోజన, వాన లేదు సరోజన తల్లి సరోజన, చెరువట్ల లింగ సరోజన తల్లి సరోజన, చెరువు లింగ సరోజన తల్లి సరోజన, అలిగట్ల వట్టలి సరోజన తల్లి సరోజన, ఏ బాబాబు లేదు సరోజన తల్లి సరోజన, నేత పుట్టిన సరోజన తల్లి సరోజన, ఏ ఆడిదానా ఎవరిలో మూడు కొండల నాగర్భం లేకుండా రంగులు ఆడదానా అని తల్లి అనుకుంటూ ఉన్నాడు. తల్లి అనుకుంటూ ఉన్నాడు. బుద్ధి పడుతున్నాడు, బుద్ధి పడుతున్నాడు. ఏమానుకుంటాపురా, ఎత్తాడు గొప్పపురా, ఏడు బాలపురా, ఏదో వీణాలు అదొకటి మంచి మాటకు అన్నది చెత్త మాటలు
కన్న కొడుకు వచ్చి కన్న తల్లి మారు మారు దెబ్బలు కొట్టంగా కొడుకరా కన్న కొడుకా కోమారా, నన్ను కొట్ట న్యాయమేలా నా కొడుకా,
ఏరి బాబు
నన్ను కూడా నా కొడుకా,
పాలివాణ్ణి మూడలేదు నా కొడుకా,
నేను పాలువని మూడలేదు నా కొడుకా,
పక్కన కొంగయ్యలేదు నా కొడుకా,
పక్కన కొంగయ్యలేదు నా కొడుకా.
నా కొడుక పాలివాణ్ణి కూడలేదు, పక్కన కొంగయ్యలేదు, దొరవాన్ని కూడలేదు, దొడ్ల కొంగయ్యలేదురా.
ఎవరిని కూడి తండ్రి
నా కొడుకు నేను ఎప్పుతే నమ్మతట్టు లేడా అని అలనాడు లోకాల శంకరుడు రాగి పత్రం మీద పేరు రాసి ఇయ్యలేదా? ఈ రాగి పత్రాన్ని ఏ కన్న తల్లి ఏనాడు కన్న కొడుకు చేతిలో పెడతానని అగో రాగి పత్రాన్ని తీసుకొచ్చి నా కొడుక నువ్వు చదువుకున్నోని మీ పత్రం చదువుకోమ్మా అని కొడుకు చేతిలో పెట్టిందో.
బల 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 ఉత్తరం వరకు జారి ఉన్న తల్లు అన్నది ఈ కుండలకు బెల్లం అన్న ఇక్కడ తల్లు మొక్కి కనక కన తల్లి కాళ్ళు మొక్కిండు కన్న కొడుకు. అమ్మా నా తప్పులు మనుషులు పిల్లగా రెండు కాళ్ళు మొక్కిండు. అమ్మ నీ తల్లి గారి పట్టం ఎక్కడ నీకు తల్లి లేరా, నీకు తండ్రి లేరా, అన్నదమ్ములు లేరా, కయ్యలు లేరా, అమ్మా నీకెవరు లేరా అని పిల్లగాడు మాట వరకంగా ఏమన్నది కొడక నా బాధ ఏమని చెప్పాలి కొడుకు అని ఎక్కడికని పోదురా. పుష్కాపురి పట్నం వేలవాడు నా తండ్రి వద్దరాదు, నా తల్లి వద్ద సుందరి దేవి. వాళ్ళ గర్భాన నాకు నలుగురు అన్నగాళ్ళు, అన్నగాళ్ళ తోడ నేను పుట్టినాక మూడు నెలల నాడు నా తల్లిదండ్రి ప్రాణం పోతే నా అన్నగాళ్ళు సాదుకున్నారు, పెంచుకున్నారు. కొన్ని రోజులకు నా అన్నగాళ్ళు కొలువుకెళ్ళి పోయినాక కొడకాని నా పెట్టరాని బాధ పెట్టింది, వలరాని మాటలు అన్నారు కొడుక. అగో దండం ఇస్తా వెళ్ళా, అగో కన్న తల్లి సరోజనవ్వ, అగో కన్న కొడుకు చెప్పుకున్నదో.
అమ్మా బాధపడబోకు, భయపడబోకు, ఎనకని పెద్దలు తప్పు ఎప్పుడు ఎక్కడ పోగొట్టుకున్న కక్క నెనుకులు ఆడుకోమన్నరే. అమ్మా అని అన్నగాళ్ళు కొట్టని బాధపడుతున్నావా పోషిని గాడును. అగో అత్తల మీద మామలేసి మామలు అత్తలేసి మారు ఆ దెబ్బలు కొట్టపోతే పులి ముప్పది రాదు కదా అని పిల్లగాడు గడగడగా పెట్టుకుంటా ఒక్క ఒక్క యామడ బార పన్నెండు యామడ అగో ఉష్కాపూరి పట్టణం పోతున్నాడు. ఉష్కాపూరి పట్టణం వచ్చే వరకల్లా ఇద్దరు మామలు ఇంటికానే ఉన్నారు. నిన్న వీడా మామగాడ నాకు ఆ మామగారు ఇద్దరు మామలు. అరే పెద్ద మామ, పెద్ద మామగాడు సినిమా గారు
ఇగో ఈ పెద్ద మామ, ఇది చిన్న మామ.
కొడుక
చిన్నోడే చిన్నోడే పెద్దోడు ఇక్కడ ఉన్నాడు, చిన్నోడు హైదరాబాద్ పోయిండు.
ఎవరి పాడకావు వచ్చింది?
నువ్వెవరిరా?
నేను మాకే
ఆరు షుగర్
ఓహో వీడు మూడో వర్రా.
మూడోడు లేడు, నాలుగోడు లేడు.
అబ్బా నేను కిసిపెట్ట కొడక,
పిల్లవాడు నాకు నా దగ్గరికి వస్తే అర్థ ఖర్చులని జోలికి వచ్చింది.
నేను కిసిపెట్ట బిడ్డ, నీ పాలకస్తు నువ్వు తినద్దా?
ఎవడ పాదాలే
ఓ పెద్ద మనిషి, ఇత్తు మూట వాళ్ళు పుట్టిందా, చెట్టు మూట వాళ్ళు పుట్టిందా?
ఓ ఎవరు కోడి ముందుగా ఉంటుందా, కోడి గుడ్డు ముందుగా పుట్టిందా?
నేనే
డబాష్.
మరి అదే చెప్పు అంటున్నా.
గదే కావాలి ఇప్పుడు నాకు. అన్న సృష్టి ధర్మం అది, అది మనకు తెలియదు. అది
లేదు, గుడ్డు గుడ్డు కలుగుతుంది.
గుడ్డే ముందుగా పుట్టింది.
ఆ సైడ్ నేను చెప్తా.
కోడిపుంజు గుడ్డు గోడ మీద పెడితే ఎటు పడుతుంది?
పుంజ పుంజు గుడ్డు పెడతా.
ఏమో మరి నీకు
ఆ గురించి ఒక నాలుగు ముచ్చట్లకు మనం వస్తున్నాం.
అదే నేను చెప్పాలి.
అవునా? ఓ అడిగిమా బోషిని గాడిది ఓట నువ్వు అగ్గో ఇప్పుడు నేను వచ్చిందమ్మా.
ఎవరని మా ఎవరి కొడుకు ఎవరని?
మీరు గిట్ల కొట్టు గిట్ల గిట్ల చెప్తున్నా సంగీత శిల్క రాదునా?
ఏ అసలు ఏందో చెప్పు.
ఇప్పుడు అసలు సంగతి అని చెప్పరా? నువ్వు ఎవరు? నీ ఐదారు ఏంది, నీ బుధారం ఏంది, నీ కంకర ఏంది, నీ సార్ ఏంది, నీ రాడేంది చెప్పు.
అగ్గో పెద్ద ఆయన ఏం చేయాలి చెప్పురు మా మామలు, మీరు ఎట్లా చెప్తా గట్ల
నువ్వు చెప్పిందే మేము చెప్తున్నాము కదా.
ఎయ్యి ఎయ్యి ఉతుకు.
చెప్తా. అగ్గో
ఎందుకు ఎందుకు
అప్పుడు కొట్టలేదా మీ చెల్లెలు?
ఎవరు
కొట్టలేదు.
నేను ఎప్పుడు నువ్వు
అయ్యా మాదేం లేదు బాచరు, మీ అత్తలు.
ఓ
ఆగు అత్తల శివరాత్రి
అగ్గో ఇక మీతోటి పని లేదు మా వాళ్ళ పిల్లలతోటి పని ఉన్నది.
ఏ గా ముచ్చిన అనకు, మన
ఎందుకే
నీకు అత్త అవుతుంది కాదు.
పిల్లలు అనకు, మన పిల్లలు అనకు.
నీ పిల్ల పిలుతాను బయటికి
ఏ బుజ్జి,
ఎవర్రా బాడకావు?
ఆగు
అగో నన్ను నోట్ల బావ తీయదురా.
తీయదు. బాడకమంటే బావంట నాకు చూడు వాని మర్యాద.
బావ బావ బావ
ఎవర్రా ఇంట్లోడైతే బయటికి ఓర్రి, అవతలోడైతే లోపలికి రాంది గింత లేవట్టి పెడతారు.
లోపలికి అటు పో, లోపలికి పో.
నేను బయట ఉన్నా కదా పోయే చూస్తా.
ఓ అల్లుడు, నీ బాచ నా కొంప ముంచాడు కచ్చావా?
ఇగో మామ పిలువు, నీ కలర్ కలర్ అంటే కలర్ తీగలు పట్టుకుని పోతాయి
అయ్యా నువ్వు నువ్వు ఏ కదరంటావా? చిటికే చిటికే అటకెక్కాలే.
అన్ని ఎక్కువ పోతుంది.
అంతేనా? పిలువు దాని పిలువు.
ఏ బుజ్జి, ఏ ఏ ఏ బన్నీ,
ఏంద్రా బాడకావు?
ఓ మామ, ఓ మామ, అత్త నీళ్ళు పడి బిడ్డను పిలిచిన
ఏంద్రా బాడకావు? ఏ
మీ అత్తేనయ్యా.
కోడి
అత్తను ముట్టుకుంటే ఆరేవాడన్నా ఆరు నెలలు పెట్టాలి కానీ
వాళ్ళకు దీపం పెట్టాలి కానీ
నా బిడ్డ రాలే, ఇంకా హాస్టల్లో ఉన్నది.
ఏడా ఏడున్నావా?
ఎవనీరా నువ్వు? ఎవనీరా బాడకావు?
ఏయ్
అది ఇలా కొడతాడు.
నీ కర్ర పెట్టు ఆగు.
ఓ ఆగే లంచముంట అవు.
ఈ బాడకావుకు భయపడతానా?
అరే
నువ్వు అది మంచి మంచి వాళ్ళకే భయపడలే, గీని భయపడతా.
ఇక అల్లుడు అంటాడు ఈల కొడతాడు అతను
కోటి లింగాలల్లో బోడి లింగం వీడు.
అదే నేను చెప్తలేనా, మంచి మంచి వాళ్ళని చూసింది అది.
అసొంటి సొంటి అసొంటి సొంటి లింగం కాదు.
ఏమని? ఓయ్ మోకానికి, ఈ కర్ర మోకానికి, ఎరిగుడ్ల మోకానికి, పొడుగు ముక్కు మోకానికి, బింగి చెవుల మోకానికి
ఇప్పటికైనా మంచిగా ఓ మంచిగా
ఏ లంచ కాలుమొక్కు
బాడకావు తొమ్మిది నెలల బొత్తంతున్న దీనికి దీనికి భయపడతాను.
అది ఏం పోతారు అనుకుంటాను, అది బరాటి పోతుంది.
అటు అయ్యా అయ్యా ఒక్కరోజు తిన్నకాడ తినిపించలేదు, పండకాడ వాడిపించలేదు.
ఏమనీరా నువ్వు?
నువ్వు మంచోడు పోయినాక గట్టి చేస్తారా అని
బాడక ఏమిటికి మాట్లాడుతున్నావు రాంతో నువ్వు?
అంటే దంచన్నట
వీడెవరు?
మన అల్లుడే
బాడక మన బిడ్డకు పెళ్ళే కదా, అల్లుడు అల్లుడు ఎక్కడ?
ఏ
ఆగురా
అందుకున్నాడా?
అది బాగే
కిందికి దిగుతారు.
మా వాపుతాడు అల్లుడు కొడతాడు ఇల్లు అంగాలు
ఏం చెప్తావే? ఏ అమ్మిడు ఇరు
ఇగొట్టురా, ఇగో
ఇక నువ్వు ఏం కొడతావురా?
ఇడిసలా కొడితే ఇప్పుడు
ఇక కొట్టురా, ఇగో కొట్టు,
ఇక కొట్టు.
ఈ లంచ గీ గుణం కూడా నాదే దీనికి.
దానికి అన్ని గుణాలు ఉన్నాయి.
ఇగ కొట్టు, కొట్టు
ఇరు అది విఘ్న రాలే
కొట్టు.
ఏమయ్యా నువ్వు గిది
పోని పోతే పోని తిరుపతికి పోయి గుండి ఎంచుకొచ్చుకున్నాను.
ఏ తిరుపతికి
ఏమైతుంది? నీ సీములు ఊసిపోతే ఎట్లుంటావు నువ్వు?
గీత ఏ ఇడు బోషికేడు ఇడు
అది అది ఉన్నది ఒకటి అయితే తిరుగుతుంది, ఇలా కత్తున్నది.
ఇడు
నువ్వు ఎవనివి, ఎక్కడి నుండి వచ్చినావు, నీ పచ్చిపాల గోత్రం బండాల అవసరం చెప్పు.
ఆగో పచ్చిపాల గోత్రం
ఓ ఓ బుజ్జి, నా చేతులు ఈరగోలు ఉన్నది.
ఇరగోలు ఉంటాడు ఏం చెప్తే ఒకరు ఈకస్తం కాదు.
ఏది ఆడదు.
ఇగో నల్ల బిల్లు కట్టపోతే నల్లోడు వచ్చి నల్ల విక్కపోయింది. డిష్ బిల్లు కట్టపోతే డిష్ వాడు వచ్చి డిష్ విక్కపోయింది. కరెంట్ బిల్లు కట్టపోతే కరెంట్ వాడు వచ్చి కరెంట్ విక్కపోయింది. కొట్టి నువ్వేం విక్కపోతావి?
నీ గోడకు లేదా?
చేతులకి దీన్ని మూర పోతలేదురా.
ఓదయ్యా
ఎవరనుకున్నవేమనుకుని ఆడబిడ్డ కన్న కొడుకుని కళ్ళు నీ బిడ్డకు మోగండి.
అయ్యో సరోజనదేవి కొడుకువా? అది చావలే ఇంకా
ఇంత ఇంత బలం
ఏం కొడుతున్నావు? మీ మావ గట్టిన కొట్టి నువ్వు గట్టిన కొడతాను, మీది అంత ఒక్కటే చాలుతాను చాలు.
అంటే అది అంటే కొట్టుట్లో కూడా తేడా ఉంటుంది.
దీనికి దీనికి వెరైటీ కొట్టురా.
దెబ్బలు ముద్దు అలనాడు మారు మారు దెబ్బలు కొట్టంగా గిదగిద ఊరికి
కొట్టుట్లో కూడా తేడా ఉంటుందా?
నువ్వే మంచి కొడతావు.
వచ్చింది ఆ చెల్లె తరోజనమ్మ.
ఇగో అల్లుడా, ఈ ఇన్ని రోజులు పెట్టేదో తప్పో ఒప్పో మేము చేసినాం.
అవు
ఇక మాకొక్కతే బిడ్డ, మా బిడ్డ నీకే, మా రాజ్యం మీకే, మా
అవు
మీరు మీకు
దేశం మీకే, మేము మీకే.
ఏంటి
కాదయ్యా, ఇక మన కొడుకైనా ఈయనైనా అల్లుడైనా ఈయనే, ఏదైనా కానీ నీదే బాధ్యత అంటన్నా.
సాదుకుంటు అయ్యో నువ్వే సాధులు అంటాను
దబ్బున బిడ్డకు సాత కాకపోతే ఈ అత్త కూడా పని చేస్తుంది ఆడ.
గట్ల ఏంది నన్ను అనవారికే కంట పెట్టుకుంటారు నా సంతలు అందరు మరి.
అలనాడు మారు మారు పలుగొట్టంగా కన్న తల్లి ఏమన్నది, కొడక నా కొడక పులిపు పది రాజా, కొడక నా తోడ పుట్టన్న వాళ్ళ ప్రాణం ఎక్కడ కళ్ళ కొడుకాలు పట్టుకున్నది.
ఏ నీతో కాదు కానీ కైకిలో పెడతారా?
అరే ఆ
కొడక ఇప్పటికైనా అప్పటికైనా ఆడవాళ్ళ గుండె చాలు ఉండి మొగ్గును గుండె మోటుకుందంటారు.
ఆ
అరే మరి ఆడబిడ్డలేమో కోరుకుంటారు, మరి పెట్టిపోయకున్న పేరున్నది అంటారు. మరి ఇప్పటికైనా అప్పటికైనా తిరుపతి కన్నపుళ్ళు ఎత్తున్నాడు అవగారిలు కలిగి ఉండాలన్నట.
ఆ
అవగారిలు కలిగి ఉండాలి ఎందుకు కోరుకుంటారంటే పండుక్కో పబ్బానికి పోయినప్పుడు సీరో షారో తులవో పల పెడతారు కోరుకుంటారు ఆడలు.
ఆ ఆ
నా నడగొట్ట కానీ ఖరాతల్లి కనుక మరి అడ్డదా అటు మరి ఎప్పుడు మాత్రం చెప్పుతున్నావు. గిద గిద ఉరికి వచ్చి నలుగురు అన్నగాలు చెల్ల ప్రాదాలు మొక్కిండు, పదిలచ్చి కాళ్ళు మొక్కిండు.
అరే ఆ
అలనాడు కనుక మరి ఇప్పుడు అటువంటి కనుక మరి ఉష్కాపూరి పట్టణం లోపల ఆడపిల్ల వచ్చిన వాటికి అగో పిల్లగానికి బ్రాహ్మణులు వినిపించి లేక ముహూర్తం పెట్టి అగో రంగుల మాల లోపల వేదముద్ర పట్టు బ్రాహ్మణులు వినిపించి కళ్యాణం కళ్యాణమే శోభనమే శోభనం
కళ్యాణమే కళ్యాణమే శోభనము వల్లి శోభనము.
చలో పుట్టల పోలి కళ్యాణమే పూల శోభనం
ఉత్తర భూపతి కళ్యాణమే పూలక రమ్మకు శోభనము.
అల్లుడామలే కళ్యాణమే అల్లుడు శోభనమా
అల్లుడ మల్లయ్య కళ్యాణమే అడవిడ కెల్లమ్మ శోభనము.
అక్కడ మంకలి కళ్యాణమే తమ్ముడు అభిరే శోభనమా
అక్కడ మగలి కళ్యాణమే తమ్ముడ వీరయ్య శోభనము.
ఎల్లమ్మ కళ్యాణమే ఎలుగురు శోభనమా
ఎల్లమ్మ ముర్రాజు కళ్యాణమే ఏడుగురు మల్లాకు శోభనము.
చలో కళ్యాణం దేవ కళ్యాణమే శోభనమే మల్లు శోభనమా.
కళ్యాణమే దేవ కళ్యాణమే శోభనము మళ్ళీ శోభనము.
అగో తలేపలకు తారాభరమని పిల్లకు పిల్లగాని కళ్యాణం చేసి పదహారు పదహారు పండుగ చేసి అగో రాజుల కచేరి కాడ పిల్లగాని రాజు చేసి రాజ్యం మీద పెడుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ
అగో ఇటువంటి సత్యము గల్ల కథ ఆడిబిడ్డ సర్వధర్మ కథ ఇంతటితో సంపూర్ణమైంది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ కథ చెప్పినోళ్లకు చెప్పించిన వాళ్ళకు అయిపోయేదా కింద వాళ్లకు మన తొవ్వల బోధన మల్లయ్య అగో తోడు నీడై ఉండాల నాకన్న కొడుకా.
పండుకున్న వాళ్ళకు, లేచిన వాళ్ళకు.
ఆ.